అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా సిపిఐ ఎంఎల్ వినోద్ మిశ్రా ప్రగతిశీల మహిళా సంఘం ఆధ్వర్యంలో కాకినాడ జిల్లా ఏలేశ్వర ఆర్టీసీ కాంప్లెక్స్ నుండి ఏలేశ్వర తహసీల్దార్ కార్యాలయం వరకు మహిళా సంఘ రాష్ట్ర నాయకురాలు గండేటి నాగమణి ఆధ్వర్యంలో వినోద్ మిశ్రా నగర్ యువతీ యువకులకు న్యాయం జరగాలని నిరసన ర్యాలీ చేపట్టారు. ఈ సందర్భంగా కొసిరెడ్డి గణేష్, కొండేటి నాగమణిలు మాట్లాడుతూ దళిత యువత పిల్ల అఖిలకు ఎస్సీ కుల ధృవీకరణ పత్రం ఇవ్వడానికి ఏలేశ్వర తహసీల్దార్ వేధింపులకు గురి చేస్తున్నారని మండిపడ్డారు. స్కూల్ నుండి పొందిన సర్టిఫికేట్, టీసీ స్టడీ సర్టిఫికేట్, గతంలో ఎంఆర్ఓ మంజూరు చేసిన కుల ధృవీకరణ ఉన్నప్పటికీ మళ్లీ వంశవృక్షం కావాలంటూ ఎంఆర్ఓ పెండింగ్ పెట్టడం ఎంతవరకు న్యాయమని ఆగ్రహం వ్యక్తం చేశారు. అనంతరం తహసీల్దార్కి వివరాలతో కూడిన అన్ని సర్టిఫికెట్లు అందజేశామని తెలిపారు. ప్రేమ పేరిట, ర్యాగింగ్ పేరిట, కుల మత ప్రాంతాల పేరిట వివక్షకు, లైంగిక వేధింపులకు మహిళలు బలవుతున్నారని, అంతర్జాతీయ మహిళా దినోత్సవం స్ఫూర్తితో దేశంలో పసిపిల్లలపై, మహిళలపై సాగుతున్న అన్ని రకాల శారీరక, మానసిక, లైంగిక వేధింపులకు, అణిచివేతలకు, అత్యాచారాలకు, హత్యలకు కారణమవుతున్న విష సంస్కృతిని పెంచి పోషిస్తున్న పాలకుల విధానాలకు వ్యతిరేకంగా విద్యార్థులు, మహిళలు సన్నద్ధం కావాలని అన్నారు. ఈ కార్యక్రమంలో గుమ్మడి పాదాలమ్మ, పిల్లకాంతం, కందుల వరలక్ష్మి, పాలప సుందరి, గోనాపు వరాలమ్మ, లోపింటి జయమ్మ, కొంతం సోమరాజు, దుక్క నూకరాజు తదితరులు పాల్గొన్నారు.
ఏ అన్యాయం జరిగినా సరే మరి ఈ సిపిఎంఎల్ వినోద్ మిశ్రా పార్టీ కార్యక్రమాలు తీసుకోవడం జరుగుతుంది. మరి స్వతంత్రంగా మరి మేము ఉంటున్న ఐబిఎఫ్ కాలనీలో ఒక మహిళకు అన్యాయం జరిగే అప్పుడే నెల రెండో నెల అవుతుంది. మరి ఆ అమ్మాయికి ఎటువంటి ప్రభుత్వం ద్వారా కానీ మరి పోలీసు వర్గం ద్వారా కానీ ఎటువంటి న్యాయం కూడా జరగడం లేదు. మరి దీన్ని ఇలాగ వాయిదాలు సాపు కింద నీరులాగా వాయిదాలు వేస్తున్నారే కానీ మరి వాళ్ళ మీద ఎటువంటి చర్య తీసుకోకపోవడం వల్ల మరి మేము చాలా మరి ఆలోచించవలసిన కారణం ఇది. తక్షణం మైనర్ అఖిలకి అన్యాయం చేసిన కుటుంబాన్ని తక్షణం మరి ఈ రోజు తక్షణం అరెస్ట్ చేయాలి, లేదా మరి అఖిలకి న్యాయం చేయాలి. లేకపోతే ఈ అఖిలకి న్యాయం జరిగే వరకు కూడా ఎవరైతే అన్యాయం చేశారో వాళ్ళ ఇంటి దగ్గర టెంట్ వేసి మరి అక్కడ కూర్చోబెట్టడం కూడా జరుగుతుందనేసి మరి అఖిలకి న్యాయం జరిగే వరకు కూడా మహిళా సంఘం మరి ముందుంటదనేసి మీ అందరికీ తెలియజేసుకోవడం జరుగుతుంది.
నా పేరు Kosireddy Ganeswararao, CPML Vinod Mishra organising committee కార్యదర్శిని. అంతర్జాతీయ మహిళా దినోత్సవం మార్చి 8 ప్రతి సంవత్సరం కూడా జరుపుకుంటూ ఉంటాం. కానీ మహిళలకు మధ్య మాత్రం ఈ యొక్క చట్టసభల్లో ఎన్నో హక్కులు ఉన్నప్పటికీ ఇవాటికి కూడా పురుష అహంకారం జరుగుతూనే ఉంది. ఆ పురుష అహంకారం జరుగుతున్నంత కాలం ఈవేళ ప్రతి గ్రామాల్లో, మండలాల్లో, నియోజకవర్గాల్లో కూడా మహిళలకి వార్డు మెంబర్ కానించి ఎమ్మెల్యే వరకు కూడా పదవులు వస్తూ ఉన్నాయి. కానీ ఆ పదవులు పెత్తందారులు ఎవరు అంటే వాళ్ళ భర్తలే. దానికి ఏ రాష్ట్రమే ఉదాహరణ. వాళ్ళు విగ్రహాలుగానే కూర్చోబెడుతున్నారు కుర్చీలో. మొత్తం చక్కబెట్టినంతా కూడా ఈ యొక్క భర్తలే చక్కబెడుతున్నారు. దానికి పురుష అహంకారం అనేటువంటిది మరోసారి చెప్తా ఉన్నాం. మరి ఇప్పుడు జరుగుతున్నటువంటి పరిస్థితులు ఏంటి అంటే, ఈవేళ అంతర్జాతీయ మహిళా దినోత్సవ సందర్భంగా ఈ యొక్క కార్యక్రమాన్ని మనం కొనసాగిస్తూ ఉన్నాం. మరి ఏలేశ్వరంలోనే వినోద మిశ్రా నగర్లోనే ఒక మహిళకు అన్యాయం జరిగింది. ఒక యువకుడు 3 సంవత్సరాలు వాడుకుని ఈవేళ నాకు సంబంధం లేదు, నేను వాడలేదని చెప్తా ఉన్నాడు. ఆ యువకుడిని ఇప్పటికీ కూడా పోలీసు వారు ఎఫ్ఐఆర్ రాసేది తప్ప ఇంకా అరెస్ట్ చూపించలేదు. ఏంటండి అంటే, ఎలక్షన్ కోర్టు మీద వచ్చినటువంటి ఎంఆర్ఓ గారు ఎస్సీ సర్టిఫికెట్ ఇవ్వడానికి లంచం అడుగుతున్నాడు అనేటువంటి విషయం తెలిసింది. మరి అయినా గతంలో ఇచ్చిన ఎంఆర్ఓ సర్టిఫికెట్లు ఉన్నాయి, టీసీ ఉంది, స్కూల్లో చదువుకున్నటువంటి టీసీ ఉంది, స్టడీ సర్టిఫికెట్ ఉంది, గత ఎంఆర్ఓ ఇచ్చిన ఎస్సీ సర్టిఫికెట్ ఉందిగా, ఇప్పుడు వచ్చినటువంటి సర్టిఫికెట్ ఇప్పుడు ఇవ్వటానికి ఎంఆర్ఓ గారికి ఏమంటే వచ్చింది అంటే, అధికార పార్టీ పొలిటికల్ నాయకులు ఒత్తిడి చేసి ఎస్సీ కాదని నిరూపించారా? మరి వాళ్ళ కుటుంబ సభ్యులు మావిడారి గ్రామంలో ఉన్నారట. మరి వాళ్ళు ఒక ఆయన దగ్గరికి వెళ్ళి కొంతమంది నాయకులు వెళ్ళి అతనికి మందు పోసి మా అబ్బాయి కాదని చెప్పించి వాట్సాప్లోని ఎంఆర్ఓ పెట్టారు అన్నట్టు కూడా తెలిసింది. మరి ఏంటని అన్యాయం? ఇది అంతర్జాతీయ మహిళా దినోత్సవం అని చెప్పుకోవడానికి కూడా మహిళలకు సిగ్గుగా ఉంది. ఎందుకంటే ఒక మహిళకి ఇక్కడే కాదు, దేశంలో ప్రతి చోట దగా పడుతూనే ఉన్నారు మహిళలు.